Kukatpally కల్తీ కల్లు ఘటనలో విచారణ వేగంగా సాగుతోంది. ఈ కేసులో 5గురు నిందితుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. నాగేష్, శ్రీనివాస్, బత్తి శ్రీనివాస్ గౌడ్, రమేష్ కుమార్ అనే నిందితుల్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారిస్తున్నారు. మరోవైపు నిందితుల నుంచి 674 లీటర్ల కల్తీ కల్లును స్వాధీనం చేసుకున్నారు. కల్తీ కల్లు నుంచి సేకరించిన శాంపిల్స్ ను టెస్టుల కోసం ల్యాబ్ కు పంపించారు. మరోవైపు ఇదే ఘటనలో మరణాల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. తాజాగా మరో మహిళ మృతి చెందింది. స్వరూప అనే మహిళ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించింది. దీంతో ఇప్పటి వరకు కల్తీ కల్లుకు నలుగురు మృత్యువాత పడ్డారు. 3 రోజుల్లో నలుగురు మృత్యువాత పడటంతో ఎక్సైజ్ అధికారులు సీరియస్ గా యాక్షన్ తీసుకుంటున్నారు. మృతుల్ని సీతారాం, చాకలి బొజ్జమ్మ, నారాయణమ్మ, స్వరూపగా గుర్తించారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. 18 మంది బాధితులకు చికిత్స కొనసాగుతోంది. అటు కల్తీ కల్లు ఘటనపై ఎక్సైజ్ శాఖ అధికారులు యాక్షన్ షురూ చేశారు. ఘటనకు కారణమైన 3 కల్లు కాంపౌండ్స్ ను సీజ్ చేశారు. ఈ ఘటనపై కేసు నమోదు చేశారు పోలీసులు. 5గురు నిందితుల్ని అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నారు. ఈ కేసుకు సంబంధించిన ప్రాథమిక రిపోర్టును అధికారులు సిద్ధం చేస్తున్నారు. కల్తీ కల్లు ఇష్యూ ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కలకలం రేపుతోంది. ఖమ్మం నగరంలో 3 కల్లు దుకాణాలున్నాయి. తాటి చెట్టు నుంచి కొత్త కల్లు సేకరించి అందులో కుంకుడుకాయ రసం, క్లోరోఫామ్ పౌడర్తో మరింత మత్తు ఇచ్చేలా కళ్ళు తయారు చేస్తున్నారు. ఆ కళ్ళును బీర్ బాటిల్స్ లో నింపి కళ్ళు దుకాణాలకు సరఫరా చేస్తున్నారు. కల్తీ కళ్ళు మరణాలు సంభవించడంతో కళ్ళు దుకాణాల దగ్గర ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. కళ్ళు శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపించారు. ఖమ్మం జిల్లాలో కళ్ళు దుకాణాల నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు అందిస్తారు.
కూకట్పల్లిలో కల్తీ కళ్ళు తాగి కొంతమంది మృతి చెందగా మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉంది. హైదరాబాద్లో చికిత్స పొందుతున్నారు. ఇప్పుడు ఈ విషయం రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతుంది. ప్రస్తుతం ఖమ్మం నగరంలో మనం ఉన్నాం. ఖమ్మం నగరంలో కూడా కళ్ళు దుకాణాల పరిస్థితి ఏంటి, కళ్ళు ఎలా తయారు చేస్తున్నారు అన్న అంశం మీద కూడా 10TV ground report చేస్తుంది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఎందుకంటే కళ్ళుకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చెట్ల నుండి తీసుకొచ్చే ప్రకృతికి సంబంధించినది. అయితే ఇక్కడ మాత్రం కళ్ళు దుకాణాల్లో మాత్రం కళ్ళు శాస్త్రీయంగా తయారు చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు, డబ్బాలలో కూడా మొత్తం రెండు డ్రమ్ముల్లో కూడా కళ్ళు ఉంది. ఉదయం 10 తెల్లవారుజాము నుంచి ఉదయం 10 గంటల లోపు కూడా అన్ని కళ్ళు దుకాణాలకు సంబంధించి డిపోల నుండి ఇక్కడ నుంచి మొత్తం బీర్ బాటిళ్ల ద్వారా కూడా మిగతా ఎవరైతే కొనుగోలుదారులు ఉంటారో అమ్మకందారులకి అమ్ముతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నాం విజువల్స్ లో ఈ కళ్ళు నిజంగానే చెట్ల నుండి తయారు చేశారా, లేక వీళ్ళు చెట్ల నుండి వచ్చిందా, లేకపోతే వీళ్ళు తయారు చేశారా, ఏమైనా క్లోరోఫామ్ సంబంధించినటువంటి కలిపారన్న దాని మీద అడిగి తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, అసలు ఈ కళ్ళు ఒరిజినల్ గా మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, మీరు ఎట్లా తయారు చేస్తారు ఈ కళ్ళు? ఇప్పుడు
సార్ మేము ఈత చెట్ల మీదకి వెళ్ళి తీస్తాము, బల్పాల నుంచి తీసుకొస్తాము. మేము ఒక 10 మంది గ్రూపు గౌండ్స్ పెడతాం సార్.
మేము అక్కడి నుంచి తీసుకొచ్చి సప్లై చేస్తాం సార్.
అంటే ఇప్పుడు ఈ కళ్ళుకు సంబంధించి మీరేం తయారు చేయరా?
మేము తయారు చేయము సార్, ఏం తయారు చేయము. వచ్చిన కళ్ళు వచ్చినట్టే మేము రొటేషన్ చేసిస్తాం సార్. ఒక 15 మందిని పెట్టినాము, 200 చెట్లు అక్కడ గీపిస్తున్నాం. కావాలంటే మీకు చూపిస్తా.
మరి ఏం కలుపుతారు ఇక్కడ నిషా రావడానికి? క్లోరోఫామ్
ఏం లేదు సార్. ఇప్పుడు మీరు ఇప్పుడు ఇది తాగినా మాకు నిసత్తది, అదే తాగినా నిసత్తది, చెట్టు మీద కళ్ళు అంతే సార్. మేము క్లోరోప్లామ్ ఇవన్నీ ఏం కలుపాం సార్.
మరి ఎట్లా అది ఎంతకాలం ఉంటుంది ఇప్పుడు కళ్ళు ఉదయం తీసింది ఇప్పటిదాకా?
ఇప్పుడు ఉంటుంది సార్, రేపు ప్రొద్దున దాకా ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకొని అమ్ముకోవచ్చు సార్.
ఒక్కొక్క బాటిల్ ఎంత?
ఒక బాటిల్ ఇప్పుడు 40 రూపీస్ అమ్ముతున్నాం సార్.
14,
14 40 rupees, 40 rupees.
40. చూడొచ్చు మనం మొత్తంగా చూసుకున్నట్లయితే కళ్ళు బాటిళ్లకు సంబంధించి కూడా పూర్తిగా ఇది కళ్ళు బాటిల్కి సంబంధించింది. దీనికి సంబంధించినటువంటి బాటిల్ అంటే బీర్ బాటిల్లో పూర్తిగా కళ్ళు నింపి కళ్ళు నింపి మొత్తాన్ని కూడా ట్రేల ద్వారా పూర్తిగా వాటన్నిటిని కూడా సరఫరా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ కళ్ళుకు సంబంధించి కూడా ఇక్కడ వీరు చెప్తున్నట్టుగా మాత్రం అయితే పూర్తిగా ఇది ఇక్కడ క్లోరోఫామ్ కానీ ఏమి కలపడం లేదు అని కూడా చెప్తున్న పరిస్థితి. కానీ ఇది జనరల్ గా చెట్టు నుండి తయారైన కళ్ళు అయితే ఉదయం తెల్లవారుజాము నుంచి అంటే 6-7 గంటల నుంచి కళ్ళు దించితే దాదాపు గంట, గంటన్నర, 2 గంటల్లోనే అది కోరు అంటే పులుపెక్కి తాగడానికి కొంచెం నిశాన్ని ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇక్కడ మాత్రం నిర్వాహకులు చెప్తున్న దాంట్లో మాత్రం ఇక్కడ దాదాపు 24 గంటల పాటు కూడా స్టోరేజ్ ఉంటుందని చెప్తున్నారు. అయినా ఇది తాగడం వల్ల అంటే మేము ఇక్కడ కూడా తయారు చేయడం లేదని దుకాణం నిర్వాహకులు చెప్తున్నారు. కానీ మనం చూడొచ్చు మొత్తంగా దీనికి సంబంధించి ఇక్కడ మనం చూస్తే పూర్తిగా ఇక్కడ మన చిక్కుడుగా మనం కుంకుడుగాయకి సంబంధించినటువంటి రసం ఇవి కనిపిస్తున్న పరిస్థితి. కుంకుడుగాయ ఎందుకంటే ఇవన్నీ కూడా క్లీన్ చేయడానికి ఉపయోగిస్తామని కూడా వీళ్ళు చెప్తున్న పరిస్థితి అది కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మొత్తం కళ్ళు దుకాణంలో ఉన్నటువంటి కళ్ళుకు సంబంధించి తయారీ మాత్రం మనం చూడొచ్చు. విజువల్స్ లో కూడా బీర్ బాటిల్స్ కూడా చూస్తున్నాం. ఈ కళ్ళుకు సంబంధించి ఇవన్నీ కూడా బాటిల్స్ లో నింపి అమ్ముతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ ఈ బాటిల్స్ లో కూడా ఏం మనం మొత్తం చూడొచ్చు. ఎందుకంటే ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో కళ్ళుకు సంబంధించి నిషా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ ఇల్లు మాత్రం పూర్తి స్థాయిలో కళ్ళు ఈ ట్రైల ద్వారా మాత్రం దుకాణాలకు అమ్ముతున్న పరిస్థితి అయితే ఉంది. దుకాణాలకు అమ్మడంతో పాటు ఒక్కొక్క బాటిల్ 40 రూపాయలకు అమ్ముతున్నట్లుగా మాత్రం నిర్వాహకులు చెప్తున్నారు. కానీ హైదరాబాద్ లో కూకట్పల్లిలో మాత్రం కల్తీ కళ్ళు తాగి దాదాపు 20 మంది పైగానే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఉంది. తామేమి ఇక్కడ కల్తీ చేయడం లేదంటూ కూడా నిర్వాహకులు చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం కళ్ళు దుకాణాల్లో దాడులు నిర్వహిస్తున్నారు. దాడులు నిర్వహించి శాంపిల్స్ తీసుకొని పళ్ళు షాపులు అంటే పళ్ళు దుకాణాలను కూడా దగ్ధం చేస్తున్న అంటే కళ్ళు దుకాణాలు మొత్తం సీజ్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదో మనం చూడవచ్చు. ఎందుకంటే చెట్ల నుండి వచ్చేటువంటి కళ్ళకు సంబంధించి దాదాపు గంటల వ్యవధిలోనే కళ్ళు ప్రియులు సేవిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం రోజుల తరబడి నిల్వ ఉంచడం అనేది కూడా హానికరమైన పరిస్థితిగా చెప్పుకోవచ్చు. దీనివల్లనే ఇక్కడ దీంట్లో కల్తీ అంటే కళ్ళులో ఏమైనా కల్తీకి సంబంధించినటువంటి పదార్థాలు కలిపితేనే కళ్ళు విషాహారంగా మారే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే తాటి చెట్టు నుండి నేరుగా వచ్చేటువంటి నీరా కావచ్చు, కళ్ళు కావచ్చు, ఇప్పుడు ఉన్న పరిస్థితులలో ఉన్నటువంటి కళ్ళును సేవిస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ కళ్ళు దుకాణాలకు సంబంధించి డిపోలోకి వచ్చే కళ్ళు మాత్రం శాస్త్రీయంగా తయారు చేయబడ్డ కళ్ళు కాబట్టి అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. అక్కడ తాగినటువంటి వారు కూడా నిషా వచ్చి పిచ్చి పిచ్చిగా చేసే పరిస్థితి, ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం కూడా ఉంటుంది. అదే కోవల్లోకి కూకట్పల్లి కళ్ళు దుకాణంలో జరిగిన ఉదాంతాన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ మాత్రం తాము ఏం కలపడం లేదంటూనే చెప్తున్న పరిస్థితి. కానీ కళ్ళు డ్రమ్లకు కానీ ఇక్కడ ఉన్నటువంటి బాటిల్స్ నే కానీ మనం చూస్తున్న దాంట్లో కూడా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పుడు కూడా కళ్ళు దుకాణాల్లో కళ్ళు మాత్రం మొత్తం కూడా క్షేమం కాదని కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి. మొత్తంగా చెట్ల నుండి నేరుగా తాగడం అనేది కూడా ఆరోగ్యానికి ప్రయోజనం ఉంటుంది. కానీ దుకాణాల్లో ఉన్నటువంటి కళ్ళు మాత్రం కొంత అనారోగ్య సమస్యకు దారితీసే అవకాశాలు కూడా మనకు అర్థమవుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10TV, Khammam.